Abhiruchi మీ Abhiruchi.
కొబ్బరి మామిడి హల్వా కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కొబ్బరి మామిడి హల్వా తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: కొబ్బరి మామిడి తురుము ఒక కప్పు, పాలు ఒక కప్పు, పంచదార ఒక కప్పు, డ్రై ఫ్రూట్స్ కొద్దిగా, యాలకులు కొద్దిగా, ఫుడ్ కలర్ చిటికెడు, నెయ్యి మూడు టేబుల్ స్పూన్లు. ఫస్ట్ మామిడి తురుము వేయించుకోవాలా?
ఆహా, నెయ్యి తీసుకోవాలండి.
ఇందులో కొంచెం నెయ్యి వేద్దామా డ్రై ఫ్రూట్స్కి?
వేద్దాం.
సో ఫస్ట్ మామిడి తురుము వేయించాలా?
అవును,
ఓకే, డ్రై ఫ్రూట్స్ వేద్దామా ఇందులో? ఇవి తీసేద్దాము, వేగిపోయాయి. ఇంకేమేమి నేర్పించారు మీ వదిన?
ఇంకా ఫ్యూచర్లో తనకే నేను నేర్పించాల్సి వస్తుంది కావచ్చు.
అవునా, వెరీ గుడ్. సరిపోతుందా ఇలాగా?
సరిపోతుందండి. ఇప్పుడు షుగర్ వేసుకుందాం,
ఓకే, నెక్స్ట్ పాల,
మిల్క్. ఇప్పుడు ఇలాచీ పౌడర్ తీసుకుందామండి.
డ్రై ఫ్రూట్స్ వేద్దామా
అవే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి.
దీంట్లో? దీన్ని ఇవి అట్లా పైన వేసి. ఓకే, చూసారు కదండి, మొత్తానికి వేడివేడిగా కొబ్బరి మామిడి హల్వా కూడా రెడీ అయిపోయింది.
Abhiruchi మీ Abhiruchi.